నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
గడిచిన 5 సంవత్సరాల్లో సామాన్యులకు కూడా న్యాయం జరిగిందంటారా?
గడిచిన 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వంలో న్యాయం జరిగిందనేటువంటిది ప్రశ్నార్థకం అమ్మ. వైసీపీ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళకి ఏమైనా న్యాయం జరిగిందో కానీ మిగతా ఎవరికి ఏ విధమైనటువంటి న్యాయం జరగలేదు. కక్ష సాధింపు చర్యలు జరిగినాయి. వైఎస్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వ పరిపాలనలో ఎవరైతే తనకి వ్యతిరేక పార్టీలో ఉన్నారో, tdp కావచ్చు, సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, మరి వీళ్ళల్లో ఎవరైతే ప్రభుత్వ వ్యతిరేక పరిపాలనా విధానాన్ని వ్యతిరేకించారో వాళ్ళందరి పట్ల కక్ష సాధింపు రహిత చర్యలు చాలా విపరీతంగా జరిగినాయి. అందులో సందేహం లేదు. చూడమ్మా, tdp ప్రభుత్వంలో పేదలకు అనేక వేల టిడ్కో ఇల్లు రాష్ట్రంలో కట్టించడం జరిగింది. అన్నీ తయారైనవి. ఇళ్ళ గృహప్రవేశాలు జరగటానికి అనుకూలంగా మొత్తం కూడా రెడీ చేసి పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేసేటువంటి ఆ స్థితిలో ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం, ఎలక్షన్స్ జరగటం, వైసీపీ ప్రభుత్వం రావటం జరిగింది. కేవలం tdp ప్రభుత్వంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా పేదలకు టిడ్కో ఇల్లు నాణ్యమైనటువంటి కట్టుబడితోటి మంచి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తే రాష్ట్రంలో ఎక్కడా కూడా ఒక్క పేదవాడికి అవి ఇవ్వకుండా కొన్ని కన్స్ట్రక్షన్ అనేటువంటిది ఇంకా జరుగుతూ ఉన్నటువంటి మొత్తం ఆపేశారు. పనులు చేసేటువంటి అందరినీ కూడా తిరిగి పంపించేశారు. నిర్వీర్యమైపోయినాయి. ఇవాళ ఆ ఇల్లు జంగిల్ చుట్టూ కంపగా మొలిసిపోయి మరి అవి లేని వ్యవస్థలో ఉన్నటువంటి పరిస్థితి అనేటువంటి అక్కడ కనిపిస్తూ ఉంది. ఇది చాలా దుర్మార్గమైంది కదా. ఎట్లా న్యాయం మరి పేదలకు న్యాయం జరిగినట్టు? ఇంకొక విషయం అమ్మా, tdp ప్రభుత్వంలో అన్న క్యాంటీన్లు పెట్టి 5 రూపాయలకి టిఫిను, భోజనము, క్వాలిటీ భోజనం. మరి అనేక మంది పేదవాళ్ళు గ్రామాల నుంచి టౌన్లకు వచ్చేటువంటి పేదవాళ్ళు, ఉద్దేశం కూడా ఏంటంటే పేదవాళ్ళకి ఆర్థిక స్థితి అనేటువంటిది మరి సరిగా ఉండదు కాబట్టి హోటల్స్కి వెళ్తే ఇలా ప్రతిదీ కూడా తినేటువంటి ఆహార పదార్థాలు ఎక్కువ రేటుతో ఉన్నాయి కాబట్టి పేదవాడికి చాలా తక్కువ ధరతోటి మంచి భోజనం పెట్టించాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు అన్న క్యాంటీన్లు ఓపెన్ చేస్తే వాటిని కూడా నిర్వీర్యం చేశాడు. ఎక్కడా కూడా ఈ ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో మరి మొత్తం మూతపడిపోయినాయి. ప్రజలందరూ కూడా అనుకున్నారు కనీసం తన తండ్రి పేరు పెట్టుకునే సరే వాటిని రన్ చేస్తారని చెప్పి, అవి కూడా చేయలేకపోయాడు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయంగా పరిగణించాలి.
ప్రస్తుతం ఉన్నటువంటి నియోజకవర్గ సమస్యలు ఏమేమి ఉన్నాయంటారు?
ప్రస్తుతం నియోజకవర్గంలో అన్ని సమస్యలే. ఏం చేసింది గవర్నమెంట్? ఏం చేసిందమ్మా? ఏదైనా నవరత్నాలు అనేటువంటిది వాళ్ళ మేనిఫెస్టో ఏదైనా ఉంటే తన పార్టీకి దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళకి చేసింది తప్ప ఎక్కడా ఒక రోడ్డు వేసినటువంటి పరిస్థితి ఎక్కడన్నా ఉందా? ఒక డ్రైనేజ్ తీసినటువంటి పరిస్థితి ఎక్కడన్నా ఉందా? ఏమైనా ఇప్పుడు జగనన్న కాలనీలు అన్నారు, ఎక్కడైనా కట్టి హ్యాండ్ ఓవర్ చేసినటువంటి పరిస్థితి ఉందా? ఇక్కడ Vinukonda సపోజ్ Vinukonda తీసుకుందాం ఉదాహరణగా, టౌన్కి ఒక 7 కిలోమీటర్ల దూరంలో అడవికి, ఫారెస్ట్కి దగ్గరగా ఉన్నటువంటి పొలాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు గారు పేదలకు తన సొంత పొలం అని చెప్పి కట్టబెట్టడం జరిగింది. అత్యధికమైనటువంటి రేటు గవర్నమెంట్ నుంచి తీసుకొని ఇవాళ అక్కడ కాలనీ అనేటువంటిది నిర్మాణం జరగలేదు. ఇంతవరకు ఎవరో కూడా అక్కడ నివాసం ఉండేటువంటి విధంగా కన్స్ట్రక్షన్ జరగల. ఒకవేళ అక్కడ నివాసం ఉండేటువంటి పరిస్థితి ఉందనేటువంటిది ఇవాటి కూడా ప్రశ్నార్థకం. ఎందుకంటే టౌన్లో ఉన్నటువంటి పేదలకి అక్కడ ఇల్లు ఇస్తున్నామని చెప్పి అన్నారు. పేదలంటే ఎవరమ్మా? ప్రతిరోజు కూడా రోజువారీ పనుల మీద ఆధారపడినటువంటి పేద ప్రజలు. వాళ్ళు 7 కిలోమీటర్లు టౌన్కి వచ్చి దూరం నుంచి 7 కిలోమీటర్లు మళ్ళాగా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళేటువంటి పరిస్థితి అంటే ఒకసారి ఆలోచించాలి. That forest అనేటువంటిది చాలా దగ్గరగా ఉండేటువంటి చోట ఇల్లు ఇవ్వటం అనేటువంటిది అలా అది ప్రజా వ్యతిరేక విధానంగా అందరూ కూడా భావిస్తూ ఉన్నారు.
ఆ మేనిఫెస్టోలో ఎడ్యుకేషన్ని మంచిగా డెవలప్ చేశాము, ఇంకా అమ్మఒడి అందరికి ఇచ్చేలా చేశామన్నారు, దాని మీద మీ అభిప్రాయం?
మేనిఫెస్టోలో అమ్మఒడి ఇస్తే కొంతమందికి ఇచ్చారు, అది కూడా చెబుతుంటే అది పార్షియల్గా. ఇప్పుడు పార్టీ బేస్ మీద బేస్ అయ్యి అక్కడ స్థానిక పార్టీ నాయకులు ఎవరికి చెబితే వాళ్ళకి చేశారు. కానీ సమైనటువంటి న్యాయం ఎక్కడ జరిగింది? సమైనటువంటి న్యాయం అయితే లేదు. చంద్రబాబు గారి గవర్నమెంట్లో, tdp గవర్నమెంట్లో అనేక మంది పేద పిల్లలకి మరి సొంత గవర్నమెంట్ నిధులతోటి ఉన్నతమైనటువంటి చదువులకి మరి ఫారిన్ పంపించినటువంటి పరిస్థితి ఉంది. ఈ గవర్నమెంట్లో ఎవరిని పంపించారో చెప్పమానండి. అనేక మంది మరి ఉన్నత చదువులకు వెళ్ళి మంచి చదువులు చదువుకొని మరి విదేశాల్లో మంచి ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. మరి అలాంటి పరిస్థితి అలా ఈ 5 సంవత్సరాల్లో మాకు ఎక్కడ కూడా కనిపించలేదు.
చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 మేనిఫెస్టోని ఆరంభించారు కదా, అది నిలబెట్టుకుంటారంటారా?
చంద్రబాబు గారు నాయుడు గారు ఎప్పుడూ కూడా చాలా మంచి ఆలోచనాపరుడు. ప్రపంచంలోనే ఉన్నటువంటి మేధావుల్లో, ఆర్థికవేత్తల్లో చంద్రబాబు గారు కూడా ఒకరు. చేయలేనటువంటిది ఏది కూడా ఆయన ఎప్పుడూ ప్రకటించడం అనేటువంటిది జరగదు. ప్రకటించినటువంటి ఏ విషయాన్నైనా సరే అమలు చేసి తీరుతాడు. ఆయన మొత్తం కూడా ఆ ప్రణాళికలు సిద్ధం చేసుకొని ఆ మేనిఫెస్టోని విడుదల చేశాడు. ఆ మేనిఫెస్టో అనేటువంటి అందరికీ చాలా ప్రయోజనం చేకూరేట్టుగా ఉంది. స్త్రీలకు మరి 3 సిలిండర్లు ఉచితంగా అంటున్నాడు. మహిళలకు నెలకు 1500 రూపాయలు మరి ఇస్తానని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. అలాగే చదువుకునేటువంటి పిల్లలకి ఎంతమంది ఉంటే అంతమందికి మరి 15,000 రూపాయల చొప్పున ఇచ్చేటువంటి విధంగా చేశారు. ఇవన్నీ కూడా ఆయన తప్పనిసరిగా అమలు చేస్తారు. దాంట్లో రైతుకు కూడా 20,000 రూపాయలు రైతు భరోసా కింద ఇస్తానని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. ఇవన్నీ అమలు చేయగలిగినటువంటి స్థితి ఆయనకు ఉంది కాబట్టి గవర్నమెంట్ ఒకవేళ లోటు బడ్జెట్ తోటి ఉన్నా కూడా సంపదను సృష్టించుకోవడంలో చంద్రబాబు గారికి మించినటువంటి మేధావి ఆంధ్రప్రదేశ్లో కాదు ఇండియాలోనే లేరు నాకు తెలిసి. తప్పనిసరిగా అమలు చేస్తారనేటువంటి ప్రజానీకం నమ్ముతూ ఉన్నారు.
వరికపూడిశాల ప్రాజెక్ట్ పైన మీ స్పందన?
తప్పనిసరిగా వరికపూడి శిల అనేటువంటిది కంప్లీట్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు tdp పార్టీ వైపు నుంచి ఎంపీగా పోటీ చేసినటువంటి శ్రీకృష్ణదేవరాయలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏదైతే పర్మిషన్స్ కావాలో అవన్నీ కూడా తీసుకురావడం అనేటువంటి జరిగింది. దానికి tdp ప్రభుత్వం ఎలా, ఎందుకంటే కూటమి ప్రభుత్వం కాబట్టి bjp ఎట్టి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం సెంట్రల్లో రాబోతూ ఉంది, ఏపీలో కూటమి ప్రభుత్వం ఇక్కడ ఏర్పాటు కాబోతూ ఉంది. తప్పనిసరిగా వరికపూడిశెలని గ్యారంటీగా పూర్తి చేసి రైతులకి, అటు పల్నాడు రైతులకి, ముఖ్యంగా Vinukonda నియోజకవర్గంలోని బొల్లాపల్లి మండలం రైతులకి అది చాలా ఉపయోగపడుతుంది. తప్పనిసరిగా కంప్లీట్ చేయడం అనేటువంటి జరుగుతుందని చెప్పి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, ప్రభుత్వం ఎప్పుడు మారుతుందా అని చెప్పి.
వైసీపీ ప్రభుత్వం చేసే ప్రతి అభివృద్ధి పనికి tdp ప్రభుత్వం కేసులు పెట్టి అడ్డుకుంటున్నారని ఆరోపణలు వస్తున్నాయి. దాని మీద మీ అభిప్రాయం?
చూడమ్మా, అది చెయ్యలేక ఏదో ఒక రకమైనటువంటి ఆరోపణ చేయడం తప్ప అందులో వాస్తవం అయితే లేదు. కోర్టులకు ఎవరైనా వెళ్ళారు అంటే చట్ట ప్రకారం అవకాశం ఉంది కాబట్టి కోర్టులకు వెళ్ళి స్టే ఆర్డర్స్ తీసుకొచ్చుకోవడం జరిగింది. ఉదాహరణగా Vinukonda లో సురేష్ మహల్ రోడ్డు ఉంది. ఆ సురేష్ మహల్ రోడ్లో ఉన్నటువంటి రోడ్లో అనేక మంది చిరు వ్యాపారులు ఉన్నారు, చిన్న పేదవాళ్ళు నివాసం ఉండేటువంటి వారు కొంతమంది ఉన్నారు. అది విశాలమైనటువంటి రోడ్డు చేయాలని చెప్పి స్థానిక ఎమ్మెల్యే అభివృద్ధి చేయాల్సినటువంటి విషయాలు మొత్తాన్ని కూడా పక్కన పెట్టేసి దాదాపు ఒక 3 years క్రితం జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం మొత్తాన్ని, రెవెన్యూ యంత్రాంగం మొత్తాన్ని తెల్లవారేసరికి అక్కడ దింపేసి అక్కడ ఉండేటువంటి ప్రజానీకాన్ని భయభ్రాంతులు గురి చేసి ప్రొక్కలైన తీసుకొచ్చి అడ్డం వచ్చినటువంటి వాళ్ళని పోలీసుల చేత భయపెట్టించి ఆ కొన్ని ఇళ్ళని కూల్చడం జరిగింది, కొన్ని షాపులను కూల్చడం జరిగింది. ఎన్నో సంవత్సరాల నుంచి the great Pulupula Shivayya గారు కమ్యూనిస్టు నాయకుడు, ఈ యొక్క Vinukonda కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా చేసి ఒక మంచి ప్రజా నాయకుడిగా గుర్తింపు కలిగినటువంటి పులుపుల శివయ్య గారి టైం నుంచి పేదవాళ్ళు అనేక మంది మరి సురేష్ మహల్ రోడ్లో రెండు పక్కల కూడా నివాసాలు, కొన్ని చిరు వ్యాపారాలు చేసుకుంటా ఉన్నటువంటి పరిస్థితి. ఎమ్మెల్యే స్థాయిలో ఒకవేళ నిజంగా రోడ్డు విస్తరణ కావాలంటే అందరిని కూర్చోబెట్టి మాట్లాడితే ఎంతో కొంత రోడ్డు కింద ఎవరు ఇవ్వకుండా ఉండరు. అలాంటి పని చేయకుండా ఎమ్మెల్యే అంటే భయపడాలి అనేటువంటి దాంతో పోలీసుని అక్కడ ప్రయోగించి అక్కడ చేసినటువంటి ప్రయత్నం అనేటువంటిది కోర్టు ద్వారా స్టేలు తీసుకోవడం రావడం జరిగింది. అది అభివృద్ధి నిరోధకం ఎట్ట అవుతుందని చెప్పి మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి చేయదలుచుకుంటే చాలా విషయాలు ఉన్నాయి, వాటి మీద దృష్టి లేదు. కేవలం పేదవాళ్ళు ఏం మాట్లాడలేరు, భయపడతారు కాబట్టి అది ఒక పని చేశాడు. ఆ పని కోర్టు మరి రీజన్ లేకుండా ఏ కోర్టు కూడా ఒక విషయం మీద స్టే ఆర్డర్స్ ఇవ్వటం అనేటువంటిది జరగదు. అదేవిధంగా వెల్లటూరు రోడ్లో ఉన్నటువంటి నరగాయి కుంట అని ఒకటి ఉంది. ఈ Vinukonda లో ఉన్నటువంటి రజకులు చాలామంది ఉన్నారు. మరి అక్కడ చాలా రోజులు వృత్తి చేశారు. అక్కడ ఉన్నటువంటి ఆ కుంట అనేటువంటిది ఆ వాటర్ సరిగా లేనందువల్ల కొన్ని రోజుల నుంచి అక్కడ వృత్తి చేయకుండా వారి యొక్క ఆధీనంలోనే ఉంది. tdp ప్రభుత్వంలో ఆంజనేయ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దాన్ని మంచి దోబీ ఘాట్స్ నిర్మాణం చేయాలని చెప్పి ఆయన శంకుస్థాపన చేసి ఫండ్స్ కూడా తీసుకురావడం జరిగింది. సాంఘిక సంక్షేమ మినిస్టర్ దగ్గర నుంచి ఫండ్స్ కూడా తీసుకురావడం జరిగింది. తీసుకువచ్చి శంకుస్థాపన చేశారు. ఈ లోపల ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చి అది ఆగిపోయింది. ఆ తర్వాత ఆయన ఎలక్షన్స్లో ఎవరికో ఆ స్థలాన్ని నేను ఇస్తాననే వాగ్దానం చేశాడంట. అందుకోసం వాళ్ళని పక్కన పెట్టేసి అది ఇంకొకరికి ఇవ్వటానికి ఆయన ప్రయత్నాలు చేస్తూ ఉంటే రజకులు హైకోర్టుకి వెళ్ళారు, స్టే తీసుకురావడం జరిగింది. ఇప్పటికీ స్టే కంటిన్యూ అవుతూ ఉంది. మరి ఇలాంటివన్నీ కూడా అభివృద్ధికి నిరోధకం అంటే ఎట్లా? ఆయన ఏదైనా వాగ్దానాలు చేస్తే ఎక్కడో కొని ఇవ్వమని డబ్బు లేనివాడు కాదు కదా. ఆయన ఎవరికైనా పేదలకు కానీ లేకపోతే ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ, అయ్యా మీకు ఇదిగో మీ పలాని కర్మకాండలకు నేను ఇదిగో ఇంత స్థలం ఇస్తానని వాగ్దానం ఎన్నికల్లో చేసి ఉంటే ఈ టైంకి మాకు అభ్యంతరం లేదు. సొంత నిధులతో ఇవ్వమనండి, లేకపోతే గవర్నమెంట్ నిధులతో. ఇప్పుడు గవర్నమెంట్ భూములు చాలా ఉండి ఉంటాయి, అట్లాంటిని ప్రిఫర్ చేయొచ్చు కదా. ఎవరో స్వాధీనంలో ఎవరో ఒక మహానుభావుడు టిఎస్ఆర్ ఆంజనేయులు గారు అని చెప్పి ఈ గ్రామానికి సర్పంచ్గా చేశాడు. ఆయన కూడా లాయర్ గారు. మరి ఆయన ఇచ్చినట్టు ఆయన రజకులు వాళ్ళ యొక్క వృత్తిని ఆలోచించి అది అనుకూలంగా ఉంటుందని చెప్పి అప్పుడు ఊరికి చివరగా ఉండేటువంటి కుంట అది. దాన్ని కూడా మరి ఒకళ్ళ స్వాధీనం నుంచి ఇంకొక స్వాధీనానికి ఆయన ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు బదిలీ చేయకపోతే తప్పనిసరిగా రజకులు ఎదుర్కొన్నారు. కోర్టు నుంచి స్టే ఆర్డర్ తీసుకురావడం అనేటువంటి జరిగింది. ఇలాంటివి కోర్టుకు వెళ్ళటం అంటూ ఏదైనా జరిగిందంటే రీజన్ లేకుండా ఎవరు కూడా వెళ్ళలేదు. సామరస్యంగా మాట్లాడుకునేటువంటి విధానాన్ని పక్కన పెట్టేసి దౌర్జన్యంగా చేయాలనుకునేటువంటి ప్రతి విషయంలో కూడా కోర్టుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. కోర్టుకు వెళ్ళటానికి తగిన కారణం ఉంటుంది. చట్టం పర్మిట్ చేయకుండా ఏ కోర్టు కూడా ఏ ఆర్డర్ అనేటువంటిది ఇవ్వదు. ఆ ప్రకారంగా ఏదైనా స్టేలు తీసుకురావడం అంటే లాయర్లుగా మేము చేసాం. అది telugu desam_party అడ్డుకోవడం కాదు, హక్కున్నటువంటి బాధితుడు ఎవరైతే బాధితుడిగా ఉంటారో లాయర్లను సంప్రదిస్తే దాంట్లో ఉన్న విషయ ప్రకారం కోర్టులకు వెళ్ళి దానికి సంబంధించినటువంటి ఆర్డర్స్ని తీసుకురావటం జరిగింది తప్ప అది తెలుగుదేశానికి అది బ్రేక్ చేసినట్టు, తెలుగుదేశం ఆ యొక్క అభివృద్ధిని నిరోధించినట్టు కాదమ్మా. అది కేవలం ఆరోపణ.
న్యాయ వ్యవస్థ పట్ల మీ అభిప్రాయం?
అమ్మా, నేను 34 సంవత్సరాల నుంచి అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. న్యాయ వ్యవస్థ అనేటువంటిది ఎప్పుడు కూడా చాలా సమర్థవంతంగా పనిచేసేటువంటి వ్యవస్థ. ఏ ప్రభుత్వం ఉన్నా సరే మరి న్యాయ వ్యవస్థలో రాజకీయ జోక్యాలు సహజంగా ఉండటానికి అవకాశమే లేదు. చట్ట ప్రకారం న్యాయ వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. న్యాయం జరిగినటువంటి బాధితుడు ఎవరైనా సరే కోర్టును ఆశ్రయించి వారు కావాల్సిన ఆర్డర్ని పొందేటువంటి పరిస్థితి ఉంది. గడిచిన 5 సంవత్సరాల్లో జరిగినటువంటి దుర్మార్గాలని అడ్డుకోగలిగింది ఒక న్యాయ వ్యవస్థ మాత్రమే. ఇవాళ ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఈ 5 సంవత్సరాలు కూడా పోలీసులతోటి రాజ్యం వెళ్ళింది. ఎవరు మాట్లాడినా వాళ్ళని, వాళ్ళ ఆస్తులని ధ్వంసం చేయటము, ఆర్థికంగా వాళ్ళని పతనం చేయటము, మానసికంగా వేధించటము, ఇది వాళ్ళు ఎంచుకున్నటువంటి మార్గం. ఆ క్రమంలో ఎవరికైనా నష్టం జరిగితే మరి ఆశ్రయించాల్సింది కోర్టులే కదా. అలాంటి కోర్టులు జరుగుతున్నటువంటి పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైతే బాధితులు వాళ్ళని సంప్రదించారో దానికి తగినటువంటి సుపీరియర్స్, పై అధికారులు, పోలీస్ వ్యవస్థ అయితే ఐజీలు, డీజీపీలని ఫిజికల్గా కోర్టుగా హాజరుగమ్మనమని ప్రశ్నించింది. అదేవిధంగా tdp గవర్నమెంట్లో అనేక మంది కాంట్రాక్టర్లు పనులు చేసి రోడ్లు, డ్రైనేజీలు, ఇంకో రకమైనటువంటి కాంట్రాక్ట్ పనులు చేసి బిల్లులు రాక నష్టపోయారు. మరి ఈ గవర్నమెంట్ కక్ష సాధింపు చర్యగా వాళ్ళకి బిల్లులు చెల్లించకపోతే కోర్టును ఆశ్రయిస్తే కొంతవరకు ప్రయోజనం జరిగింది. న్యాయ వ్యవస్థ ఆల్వేస్ ఎప్పుడు కూడా రైట్ వేలో నడుస్తూ ఉంటుంది. న్యాయ వ్యవస్థ ఉంది కాబట్టే ప్రజాస్వామ్యం అనేది కాస్త కూస్తో బతికుంది ఈ యొక్క 5 సంవత్సరాల్లో అనటంలో ఏమాత్రం సందేహం లేదు. న్యాయ వ్యవస్థ ఎప్పుడు కూడా సమర్థవంతంగా నడుస్తుంది.
ఈ 5 సంవత్సరాల్లో Vinukonda పట్టణంలో ఎక్కువ గొడవలు జరగడం కానీ, కేసులు నమోదు అవ్వడం కానీ ఎక్కువ జరిగినాయి అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం?
జరిగినాయి. ఎందుకు జరిగినాయి? గొడవలు ఎవరు చేశారు? ఎమ్మెల్యే తాలూకు మనుషులు గొడవలు చేశారు. స్వచ్ఛందంగా ఇవాళ ఉన్నటువంటి బొల్లా బ్రహ్మనాయుడు గారు ప్రజా వ్యతిరేక పరిపాలనకు సంబంధించి కొన్ని సమస్యల గురించి బస్టాండ్ సెంటర్లో రైతులు, telugu desam కార్యకర్తలు, నాయకులు ధర్నా చేస్తూ ఉంటే కావాలని పనిగట్టుకొని వచ్చి అక్కడ తన మనుషుల్ని, వైసీపీ మనుషుల్ని, రౌడీలని అక్కడ పిలిపించుకొని మరి అక్కడ దాడి చేసి అనేక మందిని కొట్టడం జరిగింది. పోలీస్ సమక్షంలో కొడతా ఉంటే telugu desam యొక్క నాయకుల్ని, కార్యకర్తల్ని ఏమనలేటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఆ విధంగా telugu desam_party వారిపైన అనేక రకాలైనటువంటి కేసులు ఇక్కడ నమోదు కావడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం మీద telugu desam_party వాళ్ళు నిజంగా బాధితులు, ఏదైనా బాధకు గురైనటువంటి వాళ్ళు, ఎవరైనా కొట్లాట్లో దెబ్బలు తగిలినటువంటి వాళ్ళు, వీళ్ళు కేసులు పెడితే పోలీస్ స్టేషన్లో దుర్మార్గంగా మరి బాధితుల వైపున మాట్లాడినటువంటి పరిస్థితి కూడా లేదు. వైసీపీ ప్రభుత్వం వారైతేనే, వైసీపీ పార్టీ వారు అయితేనే పోలీస్ స్టేషన్లో స్టెప్స్ టచ్ చేయండి అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి వ్యవస్థ కూడా ఇక్కడ నడిచిందంటంలో ఏమాత్రం సందేహించాల్సిన పని లేదు. కాబట్టి కేసులు అనేటువంటివి కారణం లేకుండా telugu desam_party వాళ్ళ మీద పెట్టారు. ఏ విధంగా telugu desam_partyని లేకుండా చేయాలి, ఏ విధంగా రాజకీయ నాయకులను భయపెట్టాలి, ఏ విధంగా రాజకీయ నాయకులను ఇళ్ళకు పరిమితం చేయాలి, telugu desam_partyకి సంబంధించిన కార్యకర్తలని, నాయకుల్ని. దానిపైన కొన్ని సంఘటనలు జరిగినాయి. ఆ సంఘటనలో గాయపడ్డా సరే మరి 307 వేయాల్సినటువంటి కేసుల్లో దాడి చేసినటువంటి వాళ్ళ మీద మామూలు సెక్షన్ వేసినటువంటి పరిస్థితి. మరి ఏమీ దాడి లేకపోయినా సరే telugu desam_party వాళ్ళపైన మరి సీరియస్ సెక్షన్ వేసి మరి ఇబ్బంది పెట్టిన పరిస్థితి అయితే ఉంది.
ఇరు నాయకుల యొక్క వ్యక్తిత్వ స్వభావం ఎలాంటిదంటారు?
ఇరు నాయకులు అంటే telugu desam_party వైపున జీవీఎస్ ఆంజనేయులు గారు, వైసీపీ పార్టీ తరపున బొల్లా బ్రహ్మనాయుడు గారు. మనం గత 20 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం, జీవి ఆంజనేయులు గారు ఎక్కడా కూడా ఆవేశపరుడు కాదు, విమర్శనాత్మకమైనటువంటి ఆయన విమర్శించడానికి ఏ విధమైనటువంటి అవకాశం లేనటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషి, రాజకీయ నాయకుడిగా అన్ని విధాలు కూడా ఒప్పుకోగలిగినటువంటి మనిషి, ఎవరి మీద ఏ విధమైనటువంటి కోపాన్ని ప్రదర్శించేవాడు కాదు. ఏదైనా సామరస్యంగా శాంతియుతంగా విషయాల్ని టేకప్ చేసేటువంటి పరిస్థితి. మరి బొల్లా బ్రహ్మనాయుడు గారిని మేము ఈయన ఎమ్మెల్యే అయినప్పటి నుంచి చూసాం, అనేక ప్రెస్ మీట్లలో చూడటం జరిగింది. ఆయనకి ఆవేశం, ఏ విషయాన్నైనా సరే ఒక ఆవేశపూరితంగా telugu desam_party వాళ్ళని భయపెట్టే విధంగా, telugu desam_party కార్యకర్తల్ని భయపెట్టే విధంగా ఆయన యొక్క స్వభావం అనేటువంటిది ఉండేది. ఎమ్మెల్యే అంటే ఒక ప్రజా పరిపాలకుడు. ప్రజా పరిపాలకుడు ఓటర్ల యొక్క ఓట్లతోటి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక కాబడినటువంటి ప్రజానాయకుడు. ప్రజానాయకుడు అంటే ప్రజలకు సేవ చేయటానికి ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ప్రజలకి పట్ల ఏ విధమైనటువంటి బాధ్యతగా ఉండాలి అనే దాన్ని నాకు తెలిసి ఆయన అయితే మర్చిపోయాడు. ఉంది ప్రజా పరిపాలకుడుగా అట్లాంటి మాటలు మాట్లాడకూడదు. నిజంగా ఈయన ప్రజా పరిపాలకుడా కాదనేటువంటిది అది క్వశ్చన్ మార్క్గా పెట్టుకోవాల్సిందే అలాంటి భాషను ఉపయోగించినటువంటి ప్రజానాయకుల పట్ల. ఇలా Vinukonda ప్రజలు ఇలాంటి ప్రజా పరిపాలకుడు మాకు పనికిరాడు అని చెప్పి డిసైడ్ అయి ఉన్నారని చెప్పి నేనైతే చెబుతా ఉన్నాను.
ప్రస్తుత వైసీపీ పార్టీ ఇంకా tdp పార్టీ ప్రజలకు ఉపయోగపడేలా సంస్థలు స్థాపించారు కదా, ఏ పార్టీ తరపున ప్రజలకు ఎక్కువ సేవల్ని అందిస్తున్నారంటారు?
చూడమ్మా, జీవీ tdp పార్టీ అభ్యర్థి GV Anjaneyu గారు జన్మభూమి స్ఫూర్తితోటి ఆయన మరలా Vinukonda కు వచ్చేసి ముందు శివశక్తి లీలా అంజన ఫౌండేషన్ స్థాపించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు ఆయన చేశాడు. ఇలా వైద్యం అనేటువంటిది చాలా ఖరీదైనటువంటిది. అనేక మంది వృద్ధులకి, పేదవాళ్ళకి మరి కంటి శుక్లాలు తీయించినటువంటి పరిస్థితి, కళ్ళజోలు ఇప్పించినటువంటి పరిస్థితి, చదువుకునేటువంటి మెరిట్ పిల్లలకి, పేద పిల్లలకి స్కాలర్షిప్లు ఇచ్చినటువంటి పరిస్థితి, ఏదన్నా ప్రమాదవశాత్తు ఏదైనా ఇల్లు మరి మంటల్లో కాలిపోతే మరి వాళ్ళని కలిసి వాళ్ళకి కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులు, కావాల్సిన నీడ్స్ని తీర్చినటువంటి పరిస్థితి. ఈ విధంగా చూస్తే మరి ప్రతి గ్రామంలో గుడి, బడి, ఆ గ్రామానికి సంబంధించిన అభివృద్ధిలో ఆంజనేయులు గారి యొక్క సహాయం అనేటువంటిది లేదు అంటానికి లేదు. Vinukonda లో ఒకప్పుడు విపరీతమైనటువంటి నీటి సమస్య ఉండేది, ఇప్పుడు కూడా ఉంది. రోజు నీళ్ళు ఇవ్వలేనటువంటి పరిస్థితి. మరి ఆ నీటి సమస్యను తీర్చడంలో ఆంజనేయులు గారు ప్రత్యేకంగా తన సొంత ట్యాంకర్లను పెట్టి టౌను, బొల్లాపల్లి మండలం ఇవన్నింటిలో కూడా ఆ దాహార్తిని తీర్చినటువంటి పరిస్థితి ఆంజనేయులు గారిది. జర్నీ ఫౌండేషన్ అనేది విన్నాము కానీ వాళ్ళ సేవా కార్యక్రమాలు ఏంటనేటువంటి మేమైతే చూడలేదు. ఎప్పుడో ఒకటి రెండు సార్లు ఏమైనా నీళ్లు సప్లై చేస్తుంటారేమో కానీ అంతకంటే చెప్పుకోదగినటువంటి సేవా కార్యక్రమాలు అయితే మేము వినలేదు, చూడలేదు. అందుకనే ఇవాళ ఆ సేవాభావం కలిగినటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వారు కాబట్టి GV Anjaneyu గారిని ఇలా Vinukonda చుట్టూ మండలాల ప్రజలు మొత్తం కూడా రాజకీయ నాయకుడు ఆయన ఆదరిస్తూ ఉన్నారు. ఆయనతో పాటు ఆయన కుటుంబం కూడా అందరితో ఒకే టైప్ మనస్తత్వం. సంపాదించుకున్న దాంట్లో 10 రూపాయలు పేదలకి, ఏదైనా ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళకి సహాయం చేయాలనేటువంటి ఒక మంచి వ్యక్తిత్వం, లక్షణాలు ఉన్నటువంటి కుటుంబం వాళ్ళ కుటుంబం. వాళ్ళ ఆయన సతీమణి లీలావతి గారు కానివ్వండి, మరి ఆంజనేయ గారు నాన్నగారు చనిపోయి ఉన్నారు సత్యనారాయణ గారు, ఆయన కూడా దాన్ని ప్రోత్సహించేవాడు ఈ సేవా కార్యక్రమాన్ని. అలాగే ఇప్పుడు ఆంజనేయ గారు అబ్బాయి హరీష్ కూడా దాంట్లో ఎక్కడా కూడా వెనకంజ వేసేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వారు కాదు. కాబట్టి అందుకనే వాళ్ళకి ఇలా ప్రజాదరణ అనేటువంటిది, దేవుని ఆశీస్సులు కూడా వాళ్ళకి మెండుగా ఉన్నాయంట మేము చెప్పుకుంటా ఉన్నాం.
telugu desam_party వారు బీసీలకి ఏ విధంగా ఈసారి సహాయపడాలనుకుంటున్నారు?
చూడమ్మా, ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఈ రాష్ట్రాన్ని ఒకే ఒక పార్టీ, కాంగ్రెస్ పార్టీ అనేక సంవత్సరాలు పరిపాలన చేసింది. అప్పుడు బీసీల్లో చెప్పుకోవటానికి ఎవరో ఒకరిద్దరు రాజకీయ నాయకులు ఉండేవాళ్ళు. చాలా కులాలకి అసెంబ్లీ అంటే ఏంటో తెలియదు, రాజకీయాలు అంటే ఏంటో తెలియదు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలు కూడా. అన్న ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీని స్థాపించిన తర్వాత అనేక బీసీల్లో, ఎస్సీల్లో, ఎస్టీల్లో చదువుకున్నటువంటి యువకుల్ని ఆయన ప్రోత్సహించి రాజకీయాల్లోకి తీసుకొచ్చారు. అనేక మందిని ఎమ్మెల్యేలను చేశారు, ఎంపీలను చేశారు, మినిస్టర్లను చేశారు. రాజకీయాలకి దగ్గర చేసినటువంటి ఈ యొక్క వెనకబడిన తరగతుల వాళ్ళని, ఎస్సీ ఎస్టీలని రాజకీయాలకు దగ్గర చేసినటువంటి పార్టీ telugu desam_party. అదేవిధంగా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించినటువంటి పార్టీ కూడా telugu desam_party. 34% చంద్రబాబు గారి గవర్నమెంట్లో రిజర్వేషన్ ఉంటే స్థానిక సంస్థల్లో, ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం అత్యధిక ఓట్ల శాతం ఉన్నటువంటి బీసీల ఓట్లతోటి గెలుపొందిన ఎమ్మెల్యేలు మరి జగను 34% 24% తగ్గించి 38,000 మరి పొలిటికల్ పోస్టుల్ని రాకుండా చేసినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి ఉందని చెబుతూ ఉన్నాం. కాబట్టి ఇవాళ మళ్ళా రేపు tdp గవర్నమెంటు తప్పనిసరిగా ఈ ఏర్పడిపోతూ ఉంది. కూటమి గవర్నమెంటు వాళ్ళు ఏదైతే చెబుతూ ఉన్నారో బీసీలకు 50 సంవత్సరాలకే పెన్షన్ విధానం. ఎందుకంటేనమ్మా బీసీలు అంటే ఎక్కువ మంది వృత్తి పని మీద ఆధారపడినటువంటి వారు. కొన్ని వృత్తులు అంటే ఎట్లా ఉంటాయంటే ఎండా వాన అని కూడా వాళ్ళు ఆ వృత్తుల్లో మరి ఇన్వాల్వ్ చేయాల్సినటువంటి పరిస్థితులు. కొంతమందికి 50 సంవత్సరాలకే అనేక రకాలైన రుగ్మతలతోటి బాధపడేటువంటి పరిస్థితి. వీటన్నిటిని కూడా ఆలోచించి మరి పెన్షన్ విధానం అనేటువంటిది 50 సంవత్సరాలకి ప్రకటించడం జరిగింది. అది అమలవుతుంది తప్పనిసరిగా. అది ఇవాళ ఇచ్చేటువంటి గవర్నమెంట్ ఇచ్చేటువంటి పెన్షన్ ఇది కాకుండా 4,000 పెంచడం కూడా జరిగింది. ఇది బీసీ ప్రజలు మొత్తం కూడా దీని పట్ల చాలా సంతోషంగా ఉన్నారు. ఇది telugu desam_partyకి చాలా సపోర్ట్ ఇచ్చేటువంటి ఇదిగా కూడా ఉంటుందని చెప్పి చెబుతా ఉన్నాం. అదే కాకుండా ఈ రిజర్వేషన్, పొలిటికల్ రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో మళ్ళీ 34% tdp ప్రభుత్వం వచ్చిన తర్వాత అమలు చేస్తా అని చెప్పి మరి చంద్రబాబు గారు ప్రకటించడం జరిగింది. అలాగే ఉన్నతమైనటువంటి చదువులకి బీసీలో ఉన్నటువంటి పిల్లల్ని పంపించటం, ఇవన్నీ కూడా అమలు చేస్తా అని చెప్పి చెప్పారు. అందరిలాగానే ఈ వీళ్ళలో ఉన్నటువంటి మహిళలకి ఈ ఉచిత 3 సిలిండర్ ఉచిత గ్యాస్ కానివ్వండి, ప్రతి మహిళకి 1500 రూపాయలు గవర్నమెంటు డిపాజిట్ చేయడం కానివ్వండి, అదే ఆడపిల్లలకి 20,000 రూపాయలు ఇవ్వటం కానివ్వండి, చదువుకునే పిల్లలకి ఎంతమంది అయితే అంతమందికి ఇవ్వటం కానీ ఇవన్నీ కూడా చేస్తా అని చెప్పి చెబుతూ ఉన్నారు. ఇవన్నీ బీసీలు అభివృద్ధి చెందటానికి మంచి విషయాలుగా అయితే పాజిటివ్గా అందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా రేపు telugu desam_party నుంచి పోటీ చేసేటువంటి ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, కూటమి అభ్యర్థులు మొత్తానికి కూడా ఇది చాలా సపోర్ట్ ఇస్తుందని చెప్పి చెబుతూ ఉన్నాం.
బీసీ సంరక్షణ చట్టం తీసుకొస్తా అని చెప్పారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
ఓకేనమ్మా, మంచి విషయం. ఈ రాష్ట్రంలో బీసీలు 74% ఉన్నటువంటి పరిస్థితి. ఎవరు గెలిచినా బీసీ ఓట్లే అత్యధికంగా ఉపయోగపడతాయి.
ఒకప్పుడు అంటే అసలు కులాలు అనేటువంటివి వృత్తి విభజన కోసం ఏర్పడినటువంటి కులాలు. అందులో భాగంగా దళితులు, బీసీలు అనేక రకమైనటువంటి ఒక 100 చిల్లర 111 కులాలు ఉన్నాయి. ఈ కులాల్లో కూడా అన్ని కులాలు ఇంకా అభివృద్ధి చెందలేదు. ఇప్పటికీ కుల వృత్తుల మీద ఆధారపడి ఉన్నటువంటి కులాలు చాలా ఉన్నవి. ఒకప్పుడు చూసేవాళ్ళం గ్రామాల్లో పెత్తందారులు దళితులుగా ఉన్నటువంటి వారిని వాళ్ళ కులం పేరెత్తి పిలిచేటువంటి పరిస్థితి ఉండేది. ఎవరి మీద ఏదైనా కోపం వస్తే ఆ కులం పేరుతోటి అక్కడ విషయాన్ని మాట్లాడేటువంటి పరిస్థితి ఉండేది. అందుకనే 1989వ సంవత్సరంలో ఎస్సీ ఎస్టీ యాక్ట్ అనేటువంటిది సెంట్రల్ యాక్ట్ పెట్టడం జరిగింది. పార్లమెంట్లో దాని మీద ఒక పెద్ద చర్చ జరిగి ఏదో ఒక రకమైనటువంటి కఠినమైనటువంటి చట్టాలు రాకపోతే కొన్ని విషయాలు ఇట్లాగే కంటిన్యూ అవుతూ ఉంటవి. కొన్ని బ్రేక్ కావాలంటే కఠినమైనటువంటి చట్టాలు ఉండాలని చెప్పి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ని తీసుకురావడం జరిగింది. ఇప్పటికి కూడా అది అమల్లో ఉంది. అది వచ్చిన తర్వాత ఇప్పుడు ఇవాళ చాలా వరకు కొన్ని సామాజికమైనటువంటి మార్పులు అయితే ఉన్నాయి. ఇవాళ గ్రామాల్లో కూడా ఎవరు కులాన్ని సంబోధించి ఇస్తూ పిలిచేటువంటి పరిస్థితులు లేకుండా పోయినాయి. అయితే బీసీల్లో ఇంకా అంటే చాలా కులవృత్తి మీద ఆధారపడినటువంటి కొన్ని కులాలు ఇప్పటికీ ఉన్నాయి. వాళ్ళని ఇప్పటికీ కొంతమంది కుల పేరుతో దూషించేటువంటి పిలిచేటువంటి పరిస్థితి. అంటే పిలవటం తప్పు కాదు, కానీ అది వాళ్ళని ఇబ్బంది పెట్టే కోపంతో పిలిచేటప్పుడు వాళ్ళని మానసికంగా ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఇలాంటి కొన్ని దూరం కావాలంటే తప్పనిసరిగా బీసీ రక్షణ చట్టం అనేటువంటిది అవసరం. బీసీ రక్షణ చట్టం అంటే ఒక కులం పేరుతో దూషిస్తేనే కాదు, వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తుల సంరక్షణ కూడా అది ఉపయోగపడుతుంది. ఇప్పుడు పేదవాళ్ళ యొక్క ఆస్తులు ఏమైనా ఉంటే ఎవడన్నా దాన్ని అక్రమంగా కాజేయాలంటే ఈ చట్టం అనేటువంటిది ఉపయోగపడుతుంది. ఆల్రెడీ ఉన్నటువంటి చట్టాల్లో విషయాలు ఉన్నా కూడా ఇది ప్రత్యేకమైనటువంటి చట్టంగా ఇంకా కొన్ని విషయాలు బాగా ఉపయోగపడటానికి అవకాశం ఉంటుంది. ఇది అవసరమైనటువంటి చట్టంగా అయితే బీసీ ప్రజల మొత్తం కూడా భావిస్తూ ఉన్నారు. ఇది తప్పనిసరిగా అమలు చేస్తామని చెప్పి చంద్రబాబు గారు, లోకేష్ గారు ఆయన వాగ్దానం చేసి ఉన్నారు.
సార్, ఫైనల్గా రానున్న ఎన్నికల్లో ఏ పార్టీ గెలవబోతుందని మీ అభిప్రాయం?
గడిచిన 5 సంవత్సరాల్లో ప్రజలు ఎంతో ఆశించి వైసీపీ ప్రభుత్వానికి పట్టం కట్టారు. రాజశేఖర రెడ్డి కొడుకుగా జగన్ నుంచి ఎంతో ఆశించి మరి ఎక్కువ మంది ఓట్లేసి మరి ఎక్కువ ఎమ్మెల్యే సీట్లని ఆయనకి ఇవ్వటం అనేటువంటిది జరిగింది. దానికి దగ్గరగా కూడా పరిపాలన లేకుండా పోయింది. ఇందాకనే చెప్పుకున్నాం, ఈ గవర్నమెంట్ చేసినటువంటిది మొత్తం కూడా కక్ష సాధింపు చర్యల పరిపాలన తప్ప అభివృద్ధి అనేటువంటిది లేకుండా పోయింది.
అందుకని ఇవాళ ఒక్కొక్క ఎమ్మెల్యే తీరు పట్ల ప్రజలు విసిగెందారు, ఒక్కొక్క మినిస్టర్ పట్ల విసిగెందారు, జగన్ పట్లనే విసిగెత్తిపోయారు జనం. మనం చూసాం ఒకప్పుడు కోడికత్తి సీను, అది ఒక డ్రామా అయితే దాంట్లో పాపం పేదవాడు సీను దళితుడు 5 సంవత్సరాలు జైలు అనిపించాడు, రిమాండ్ పీరియడ్. కేసు విచారణకు వస్తే జగన్ పోయి అక్కడ సాక్ష్యం చెప్పలేకుండా పోయాడు. ఎందుకంటే వాస్తవ పరిస్థితులు ఎక్కడ వస్తాయి, బయటకు వస్తాయని. చివరికి మొన్న కొద్ది రోజుల క్రితం బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి పరిస్థితి. అలాగే మళ్ళా చూసాం, మొన్న మరొక డ్రామా జరిగింది. ఏమ్మా ఇది ప్రజలు ఎవరు కూడా ఇది ఎన్నికల స్టంట్ తప్ప, ఏదో సింపతి కోసం తప్ప ఇది వాస్తవం అని చెప్పి ఎవరూ కూడా భావించట్లేదు. కాబట్టి ప్రజా వ్యతిరేక పరిపాలన ఎప్పుడైతే ఎక్కడైతే ఉంటుందో తప్పనిసరిగా ఇవాళ మనం చూస్తే ఏపీకి రాజధాని ఏంటి అంటే ఎవరు ఎక్కడ పలాంది మా రాజధాని చెప్పుకునేటువంటి పరిస్థితిలో ఉండిపోయాం. కాబట్టి ప్రజలు తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టడానికి ఇక్కడ GV Anjaneyu గారిని మంచి మెజార్టీతోటి దగ్గర దగ్గర 30,000 మెజార్టీ పైనతోటే గెలవబోతా ఉన్నాడు అనటంలో ఏ విధమైన సందేహం లేదు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఒక పక్క మరి pawan kalyan గారు, ఒక పక్క bjp, మొత్తం కూడా వీళ్ళందరికీ కూడా ఇలా ఓటర్లు ఫేవర్గా ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం అనేటువంటిది మరి మెజార్టీ సీట్లతోటి ప్రభుత్వం ఏర్పాటు కాబోతా ఉంది. ప్రజలు ఆలోచన, ప్రజల యొక్క ఓటు సరళి మొత్తం కూడా అనుకూలంగా ఉండబోతుందని చెప్పి మేము చెబుతా ఉన్నాం.
Okay sir, thank you, thank you so much me valuable టైంని మాతో స్పెండ్ చేసినందుకు.
ఓకే.